శ్రేష్టమైనటువంటి మరి వర్తమానాన్ని కూడా ఇప్పుడు మనం వినబోతున్నాం కనుక శ్రద్ధగా దేవుని మాటను మనం వినాలి. ఇదిగో మరి మన భక్తి జీవితంలో, మన కుటుంబ వ్యవస్థలో, మన దైనందిన జీవితాల్లో శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మూడో భాగం ఇది. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చదవండి.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ఏం చేయాలంట?
ప్రార్థన
ప్రార్థన చేయవలెను. మరొకటి చదవండి ఇదే మాట, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. అర్థమవుతుందండి? మనలో ఎవరికైనా శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంట?
ప్రార్థన
ప్రార్థన చేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది దేవుని మాటగా దేవుడే ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో మనతో మాట్లాడుతున్న అతి ప్రాముఖ్యమైన మాట. మీలో ఎవరికైనాను శ్రమ కలిగినప్పుడు మీరేం చేయాలంటే ప్రార్థన మాత్రమే చేయండి. దేని గురించి ప్రార్థన చేయాలండి? శ్రమ వచ్చింది గనక, కష్టం వచ్చింది గనక, మీకు ఏదైతే దుఃఖం వచ్చిందో, ఏ శ్రమ అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉందో, ఏ ఆర్థికమైతే, అనారోగ్యమైతే, ఏ శ్రమ అయితే ఏ రీతిగా మిమ్మల్ని వెంటాడుతూ ఉందో ఆ శ్రమ కొరకు మీరు ఏం చేయాలంటే ప్రార్థన చేయమని ఈ యొక్క భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ యొక్క శ్రమ కొరకు మనం ఆసక్తిగా ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఆ శ్రమ తొలగిపోయేంత వరకు, ఆ శ్రమ మనలను విడిచేంత వరకు, ఆ శ్రమలో నుంచి మనం బయటికి వచ్చేంత వరకు, ఆ శ్రమలో దేవుడు మనకు సహాయం చేసేంత వరకు ఏం చేయాలి?
ప్రార్థన
ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో శ్రమ వచ్చిందని ఒక గంట ప్రార్థన చేసేసి మరలా ప్రార్థన జోలికి వెళ్లకుండా, ప్రార్థన చేయకుండా ఉండిపోకూడదు. అర్థమవుతుందండి? ఎప్పటి వరకు చేయాలి? దేవుడు మనల్ని కరుణించే వరకు, ఆ శ్రమ మనల్ని వీడేంత వరకు, ఆ శ్రమలో నుంచి మనం బయట పడేంత వరకు కూడా మనం ఏం చేయాలంట?
ప్రార్థన
ప్రార్థన మాత్రము విడిచిపెట్టకూడదు. ప్రార్థన మనం ఎంతో ఆసక్తిగా పట్టుదల కలిగి విసిగిపోకుండా మనం ఏం చేయాలంట? మొరపెట్టాలని ఈ యొక్క వాక్యము ద్వారా ఈ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. మరొక మాట మనం చదువుదాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం చదవండి. యెహోషువ గ్రంథము.
కనానీయులను ఈ దేశ నివాసులందరూ విని మమ్మల్ని చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచి వేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదు అని ప్రార్థింపగా,
ఘనమైన నీ నామము గురించి నువ్వేం చేయుదు అని ప్రార్థింపగా, యెహోవా యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవు ఎలా ఇక్కడ ముఖము నేల మోపుకుందువు.
యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము మోపుకొందువు. ఇశ్రాయేలీయుల పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ సాష్టాంగపడి ఏం చేస్తున్నాడు? కన్నీటి ప్రార్థన చేస్తున్నాడండి. కన్నీటి ప్రార్థన. అతని హృదయం అంతా కూడా దుఃఖముతో నిండిపోయింది. ఎంతగానో వేదన చెందుతూ కుమిలిపోతూ తన హృదయాన్నంతా కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించి మొరపెడుతూ ఉన్నాడు యెహోషువ. ఎందుకని? ఈ కనానీయులు అంటూ ఉన్నారు కదా, ఇశ్రాయేలు యొక్క పేరు భూమి మీద లేకుండా మేము చేస్తామని వారు శపథాలు చేస్తూ ఉన్నారు. ఆ శపథాలు చేసిన మాటలు యెహోషువ చెవిని పడ్డాయి. అంటున్నాడు కదా ఇక్కడ, ఇదిగో అయ్యా కనానీయులు అంటూ ఉన్నారయ్యా, మా పేరంట భూమి మీద లేకుండా చేస్తారంటయ్యా. ఇదిగో మాకు ఒక శ్రమ వచ్చిందయ్యా, మాకు ఒక ఆపద వచ్చింది, మాకు ఒక కష్టం వచ్చింది, మీరే మమ్మల్ని ఆదుకోవాలి, మేము యుద్ధంలో ఓడిపోతూ ఉన్నాం, ఎందుకు ఓడిపోతున్నామో మాకు అర్థం కావడం లేదు. ఇదిగో మేము ఇంతకు ముందు ఎలాగైతే జయించామో ఆ జయము మాకు ఇప్పుడు లేదయ్యా, విజయం మాకు చాలా దూరం అయిపోయింది. ఇదిగో మేము యుద్ధంలోకి వెళ్ళిన వెంటనే ప్రాణ నష్టాన్ని చూస్తున్నాం ప్రభువా. ఆ శత్రువుల ఎదుట మేము నిలబడలేక పారిపోతున్నారు నీ యొక్క ప్రజలైనా నీ బిడ్డలైన సైనికులు ప్రభువా అన్నట్లుగా యెహోషువ ఎంతగానో దేవునికి ఏం చేస్తున్నాడు? మొరపెడుతూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే దేవుడు ఏ రీతిగా మాట్లాడాడంటే, అసలు మీకు శ్రమ ఎలా వచ్చిందో తెలుసా? నువ్వెందుకయ్యా యెహోషువ ప్రార్థన చేస్తున్నావు? నువ్వెందుకని కుమిలిపోతూ ఉన్నావు? నేను ఆల్రెడీ నీకు వాగ్దానం చేశాను కదా, నేను మోషేకు తోడైండినట్లు నీకు కూడా తోడై ఉంటానని యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయంలోనే నీకు అనేక మార్లు వాగ్దానం చేశాను కదయ్యా, నువ్వెందుకని కుమిలిపోతూ ఉన్నావు?
నీకు కూడా తోడు.
ఎందుకని బాధపడుతూ ఉన్నావు? నేను మోషేకు తోడై ఉండినట్లు నీకు తోడై ఉండలేనా అన్నట్లుగా ఆ యొక్క విషయాలన్నీ కూడా మాట్లాడి, అసలు శ్రమ ఎలా వచ్చిందో నీకు తెలుసా? మీరు ఎందుకని యుద్ధంలో ఓడిపోతున్నారో మీకు తెలుసా అన్నట్లుగా జరిగిన విషయాన్ని, రహస్యంగా విషయాన్ని ఈ యొక్క యెహోషువ ముందు పెడుతున్నాడు దేవుడు. ఏంటది?
శపితమైన దానిని మీరు
ఇశ్రాయేలు యొక్క సైన్యములో ఒక సైనికుడు ఏం చేశాడంట? తప్పు చేశాడు, పాపం చేశాడు.
శపితమైన
శపితమైన దానిలో నుండి కొంత తెచ్చుకుని తన యొక్క సామానులో దానిని దాచిపెట్టుకున్నాడు.
దాచిపెట్టి
ఈ విషయం మీకు ఎవరికి తెలియదు, యెహోషువ నీకు కూడా అది తెలియదయ్యా. అందుకనే మీకు శ్రమ వచ్చింది, అందుకనే మీరు ఓడిపోతూ ఉన్నారు, అందుకనే మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేకపోతూ ఉన్నారు.
నిలవలేకపో
ఇది రహస్యం, ఇది కారణమని యెహోషువతో దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే చూడండి, మన మీదకి శ్రమ ఎలా వస్తుందంట? మనం ఏదైనా పాపాన్ని కానీ దాచిపెట్టినట్లయితే, అంతే కదా, ఏదైనా రహస్యమైన పాపాన్ని మనము దాచిపెట్టినట్లయితే గనక, చేస్తున్నట్లయితే గనక మన మీదకి ఏమొస్తుందంట? ఖచ్చితంగా శ్రమ వస్తూ ఉంది. ఎందుకని శ్రమ వస్తుందంటే, మనము చేసిన తప్పు, చేసిన పాపము మనకు తెలియాలని, దాన్ని మనము విడిచిపెట్టాలని చెప్తారు ఈ మాట.
మనకు తెలియాలని దాన్ని మనము విడిచిపెట్టాలని చిన్న శ్రమను దేవుడు మన ముందుకి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే మనము వివేచన కలిగి ఏం చేయాలంట, నేను తప్పు చేస్తూ ఉన్నాను గనుకనే, ఈ పాపములో నిలిచి ఉన్నాను గనుకనే దేవుడు నా మీదకి ఈ శ్రమను పంపించాడు. ఆ విషయాన్ని ఎవరు గుర్తించేవాడు అంటే దావీదు చాలా తెలివిగా గుర్తించేవాడు. ఏదైనా కష్టం వచ్చిందనుకో, వెంటనే నేను ఎక్కడో తప్పు చేశాను, నేను ఎక్కడో పాపం చేశాను, అందుకనే దేవుడు నా మీదకి ఈ శ్రమను పంపించాడని వెంటనే గుర్తెరిగి ఏం చేసేవాడు తెలుసా? ప్రార్థన చేసేవాడు. వెంటనే ఒక పాట కూడా వ్రాసేవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగ పశ్చాత్తాపముతో దేవుడు, దావీదు తన తప్పు తాను తెలుసుకుని వ్రాసినటువంటి విషయాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన మీదకి శ్రమ ఎప్పుడు వస్తుందంటే దేవునికి వ్యతిరేకమైన పాపము కానీ మనము చేస్తున్నప్పుడు, దాన్ని దాచిపెట్టినప్పుడు వెంటనే మన మీదకి ఏమొస్తుందంట? శ్రమ ఖచ్చితంగా వస్తూ ఉంది. దాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఇక్కడ యెహోషువతో దేవుడు చెప్పాడు. యెహోషువ ఆ సమస్యను పరిష్కరించిన తర్వాతే దేవుడు వీరికి జయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతవరకు దేవుని హస్తం వారికి తోడుగా ఉండలేదు. వారు వెళ్ళిన చోటల్లా ఏమైపోతున్నారంట? యుద్ధంలో ఓడిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఆ ఇశ్రాయేలు సమాజంలో ఒక సైనికుడు ఏం చేశాడు? పాపము చేశాడు గనుకనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి రహస్యమైన పాపాలు కానీ దేవునికి వ్యతిరేకమైన చర్యలు కానీ మనము ఏమాత్రము కూడా చేయకుండా జాగ్రత్త పడాలి. ఎందుకని జాగ్రత్త పడాలంటే మన మీదకి శ్రమ రాకుండా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంట?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేస్తూ ఉండగానే ఏదైనా పాపము చేశానేమోనని ఏం చేయాలి? మనము ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.